చాలా సంతోషం. చాలా సంవత్సరాలు మన లోపల ఉత్సాహాన్ని చంపుకోకుండా, పట్టుదలను చంపుకోకుండా కనీసం నాలుగైదు సంవత్సరాలు ఎప్పుడైతే తెలంగాణ డైరీల పరంపర స్టార్ట్ అయిందో ప్రతి సంవత్సరం అనుకునే వాళ్ళం, వచ్చే సంవత్సరం గ్యారంటీగా డైరీ ఆవిష్కరణ తెలంగాణలో జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం అనుకునే వాళ్ళం. అంత పట్టుదలతోనే అందరం కూడా పనిచేసినాం కాబట్టి లాస్ట్ ఇయర్ అనుకున్నటువంటి కోరిక భగవంతుడు ఈ సంవత్సరం మనం నెరవేర్చింది. తెలంగాణ రాష్ట్రంలో మా తెలంగాణ టీఎన్జిఓల డైరీ ఆవిష్కరించడం నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉందని మనవి చేస్తాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం, ఉద్యోగులు అంత మమేకమైనటువంటి చరిత్ర. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం కావచ్చు, ఈ దఫా మనం నిర్వహించిన ఉద్యమం కావచ్చు, చాలా వీరోచితంగా పోరాడిన సంస్థ ఏదైనా ఉందంటే అది టీఎన్జిఓ సంస్థనే. ఆనాడు పెద్దలు ఆమోస్ గారు, వారి వెంట ఉన్న ఇతర నాయకులు పీడీ యాక్ట్లకు గురై నాసా కింద మీసా కింద అరెస్ట్ అయ్యి ఉద్యోగాలు కోల్పోయి నానా చిత్రవదలకు గురై కూడా తెలంగాణ నినాదం వీడలేదు. ఈ దఫా మనం ఎంతకైనా సరే తెగించిపోతామని అసలు ఎన్ని సంఘటనలు, ఎన్ని కథలు, సినిమా రీతిలో జరుగుతుంది, ఎన్ని మీటింగులు, ఎన్ని ఆఫీసుల కాడ, ఎన్ని ధర్నాలు, ఎన్ని ఢిల్లీ యాత్రలు, అనేక రకాలుగా శత్రువును తింపి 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 బాడకేసిపోతున్నాం. ఫైనల్గా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడంలో తెలంగాణ ప్రజల చేతిలో కరదీపికలుగా మీరందరూ కూడా కష్టపడ్డారు. దానికి అంతటి కూడా పరాకాష్ట సకల జనుల సమ్మె, అపురూపమైనటువంటి అద్భుతమైనటువంటి సమ్మె. ప్రపంచంలో ఉద్యోగులు ఒక ప్రజల కాంక్ష కోసం, ఒక ప్రజా డిమాండ్ కోసం తమ జీవితాలను రిస్క్ పెట్టి అంత సమ్మె జరగడం అనేది ప్రపంచంలోనే చాలా అరుదైన సంఘటన. ఇట్లాంటివి చాలా తక్కువ జరుగుతుంది. జరిగింది కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాకారమైంది. సరే, ఏర్పడ్డ సంసారం కొంత రసరస ఇంకైతే ఉన్నది, ఆడకొంత ఆడకొంత పాపం వాళ్ళకి ఇంకా కూడా డైజెస్ట్ అయితలేదు. మొదలేమో కాదనుకున్నారు, వీడు బక్కగా ఉన్నాడు మొడి చూస్తామనుకున్నారు, కానే కానీ ఏమనుకున్నారు. సరే, పోతున్న కొద్దికి పోతున్న మొదలు గుర్తించడానికి నిరాకరించారు. చాలా తెలివిగా మేము కూడా గడబడ గట్టిగా చేస్తే పట్టుకుపోయి పీడీ యాక్ట్ పెట్టి లోపలేస్తారు. ఎట్ట చేయాలా? వాళ్ళ చేతికి దొరకద్దు, ఉద్యమం చల్లగా ఉండద్దు, బహుముఖంగా ఉద్యమాన్ని విస్తరించాలని చెప్పి ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఒకరోజు నేను కూర్చున్నప్పుడు మాట్లాడి విద్యావంతుల వేదికను ప్రారంభించింది. ఆ విద్యావంతుల వేదిక రూపంలో కూడా ఉధృతంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోయింది. ఎన్ని సభలు అసలు విద్యావంతుల వేదిక సభ జరిగితే కోదండరామ్ గారు పోతే పోయినోళ్ళు సినిమా యాక్టర్లు కాదు, లేకపోతే ఎవరో పెద్ద వేరే దేశం వచ్చిన గెస్టులు కాదు. ఒక్కొక్క దగ్గర ఐదు వేలు ఆరు వేల మందితో హాల్ తీసుకుంటే హాల్ కిక్కిరిచేస్తారు, పట్టణంతా జనం. ఇట్లా బహుముఖంగా విస్తరించి బహుముఖ వ్యూహాలతోని వ్యాప్తి చేసుకుంటూ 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 వివిధ రకాలుగా ఉన్న వాళ్ళమందరం మళ్ళీ ఒకే చిత్రం కింద తెలంగాణ జేఏసీ ఏర్పడి ప్రజల ఐక్యతకు ఒక గడివనాదిలాగా జేఏసీ ఏర్పాటు చేసుకొని పురోగమించింది. దేశ రాజకీయ వ్యవస్థకు ఒక సందేశం చాలా స్పష్టంగా పోయింది. ఏదైనా ఆగిపోతుంది కానీ తెలంగాణ ఉద్యమం ఆగిపోతుంది పోయి అదేదో ఇచ్చేస్తే పోయి అవుతుంది అనేటువంటి మాట ప్రతి ఒక్కరు కన్విన్స్ అయిపోయింది. అల్టిమేట్గా మనందరి కృషి దేశ రాజకీయ వ్యవస్థను మెప్పించగలిగినాం, ఒప్పించగలిగినాం, ఇది నిజమైన ప్రజాస్వామిక డిమాండ్ అనే మాట కన్విన్స్ చేయగలిగినాం. కాబట్టి ఈరోజు మనం ఇంత సంతోషంగా మన స్వరాష్ట్రంలో మన డైరీని ఆవిష్కరిస్తున్నాం. చాలా వేదికల మీద నేను చెప్పిన, ఆరంభించరు నీచమానవుడు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిచయించుడు విఘ్నాయత్తులై మధ్యముడు, ధీరుల్ విఘ్న నిహన్యమానులగుతులు మృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థము లెక్క లెక్క పెట్టవలసిందని ప్రజ్ఞానిధులుగా. అంత ప్రజ్ఞ మీరందరూ కూడా ధీశాలులు, ప్రజ్ఞావంతులు కాబట్టి మనం నీచమానవులు కాదు కాబట్టి, మన నీతిమాల డిమాండ్ కాదు కాబట్టి ఇలా విజయ తీరాన్ని ముద్దాన్ని. ఇదే మాట ఇంతకుముందు దేవిప్రసాద్ గారు నాకు చెప్తున్నారు, చాలా సంతోషం. నిజంగా కూడా పని అట్లనే జరుగుతూ ఉంది. ఒక సందర్భంలో జిల్లా కలెక్టర్లు వచ్చిన వాళ్ళకి చెప్పిన, don't forget that you are not British collectors, ఇది డెమోక్రసీ. నేను స్పష్టంగా పరేడ్ గ్రౌండ్ మీటింగ్లో చెప్పిన, ఫిఫ్టీన్త్ ఆగస్టు చెప్పిన, మళ్ళా చెప్తున్నా మీకు, this is employee friendly government. కాబట్టి మీరు కర్రుమని బుర్రుమని మీరు ఉద్యోగులను చిన్నచూపు చూసే పరిస్థితి చేస్తే మాత్రం గవర్నమెంట్ టాలరేట్ చేయదు, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలా అని కూడా నేను చెప్పడం జరిగింది. పరిస్థితి రోజు రోజు అదేవిధంగా మారుతా ఉంది. ఎందుకంటే అందరం కలిసి ఒక ఉత్సాహవంతమైన వాతావరణంలో మానసిక ప్రశాంతతతో ఒక స్ట్రెంత్లో, ఎస్ ఇది మా ప్రభుత్వం, మా ప్రజల కోసం మేము కొత్తగా సాధిస్తున్న రాష్ట్రం కోసం మేము పనిచేస్తామనే భావన, ఆ స్పిరిట్ చాలా ఎక్కువ అవుట్పుట్ ఇస్తుంది, ఎక్కువ డెలివరీ చేస్తుంది. అదే పద్ధతిలో పోతా ఉంది. చాలామంది నా మీద ప్రెజర్ పెట్టారు. ఇక్కడ మా ఎలక్ట్రిసిటీ ఉద్యోగ మిత్రుడు శివాజీ కూర్చున్నాడు. చాలామంది పెద్దవాళ్ళు కూడా ప్రెజర్ పెట్టారు, మేము పెడతాం పవర్ ప్లాంట్ అంటే మేము పెడతాం. నేను చెప్పి నథింగ్ డూయింగ్ ప్రైవేట్ వాళ్ళకి ఇయ్యమని చెప్పినాం కరాకండి. ఖచ్చితంగా మా జెన్కో, మా ప్రభుత్వ రంగ సంస్థని విస్తరించుకుంటాం, ఉత్పత్తి చేసేది మా జెన్కో ద్వారానే చేస్తామని ఇలా ఆరు వేల మెగావాట్లు కేవలం జెన్కో ద్వారా ఉత్పత్తి చేయడానికి మనం ముందుకు పోతా ఉన్నాం. అక్కడ కూడా కొన్ని వేల మందికి మనకి ఈరోజు అక్కడ ఉద్యోగాలు కూడా రాబోతా ఉన్నాయి. ఆ వర్క్ త్వరలోనే ప్రారంభం కాబోతా ఉంది. మరో సందర్భంలో తెలంగాణ డ్రింకింగ్ వాటర్ గ్రిడ్ చేపట్టింది. దాన్ని చాలామంది నన్ను భయపెట్టారు, సార్ అంతా ఈపీసీ అలవాటు అయిపోయింది, ఎవరికైనా ప్రైవేట్కి ఇద్దాం సార్, వేరే దేశానికి ఇద్దాం సార్, ఎక్స్పర్ట్ కంపెనీకి ఇద్దామంటే సిద్దిపేటలో మామూలు ఎమ్మెల్యేగా ఉండి నేను చేయించిన మన ఉద్యోగస్తులే చేసిండ్రు. ఇరవై సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా అది నిరాఘాటంగా జరుగుతూ ఉంది, నాకు ఆ విశ్వాసం ఉంది అని చెప్పి వాళ్ళ మీద విశ్వాసం పెట్టి నేను దాన్ని కూడా గవర్నమెంట్ పరంగా ఇలా చేస్తున్నాను. మీరందరూ నిన్ననే పేపర్లో చూసారు, వెయ్యి మంది అదనంగా ఉద్యోగులు కావాలంటే ఆర్డర్స్ ఇచ్చి ఇమీడియట్గా రిక్రూట్ చేయమని కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ రకంగా ఈరోజు మిషన్ కాకతీయ అక్కడ కూడా ఎన్ని ఖాళీలని అన్ని అర్జెంటుగా భర్తీ చేసి సర్వే సామాన్యంగా లేకుండా పోయినాయి పాత ప్రభుత్వాల పుణ్యమని. ఇంతకుముందు ఎంత పెద్ద సిపాయి కాంట్రాక్టర్ అయినా మన ఆఫీస్కి వచ్చి మన ఎస్సీకి మన సికి దండం పెట్టు, అటువంటిది కాంట్రాక్టర్లే వాళ్ళ దగ్గరకు పోయే పరిస్థితి, కాంట్రాక్టర్ దగ్గరికి ఇంజనీర్ పోయే పరిస్థితి. దాన్ని ఇప్పుడు అంతా తారుమారు చేసి మళ్ళీ మొత్తం అంతా కూడా ఆ పిచ్చితనం లేకుండా ప్రభుత్వ రంగంలోనే జరగాలి, ఖచ్చితంగా మా ఉద్యోగులకు ఆ సామర్థ్యం ఉంది చేస్తారని చెప్పి క్రమంగా దాన్ని మార్చుకుంటూ ఆ పద్ధతి మనం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఉద్యోగుల పంపిణీ కాలే, మీకు తెలుసు ఆ విషయం. అదేవిధంగా ఐఏఎస్ అధికారులు నిన్న మొన్న వచ్చింది మనకు, మీ అందరు గమనిస్తూనే ఉన్నారు. అనేక ఉత్తరాలు రాసి అనేక సార్లు పరిశీలించిన తర్వాత ఐఏఎస్ అధికారులతో కాలం వెళ్ళదీసి వచ్చినాం. ఒంటి బాగున్నాం, పిట్టి పంట బిగున్నాం, ప్రభుత్వం నడుపుకుంటూ వచ్చినాం. ఇంకా వాళ్ళు ఇంకా రాలే ఐఏఎస్ ఆఫీసర్, ఇంకా రావాలి, రిపోర్ట్ చేయాలి, ఆర్డర్స్ అయినాయి అంటే.